BMPL Madanapalle న్యూస్కి స్వాగతం. చంద్రబాబు నాయుడు ఏదైతే చెప్పారో అదే చేస్తారు. ప్రభుత్వం ఏర్పడుతూనే సూపర్ 6 పథకాలు అమలు. మదనపల్లె అభివృద్ధిలో షాజహాన్ పాలన ప్రారంభం. పక్ష హోదా కోసం జగన్మోహన్ రెడ్డి స్పీకర్కు లేఖ రాయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. గతంలో 151 సీట్లు వస్తే నాడు మాట్లాడిన మాటలపై మండిపడ్డ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ పేర్కొన్నారు.
ఈ లోపల అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసే రోజు ఒక్క 5 నిమిషాలు కూడా నిలబడలేకుండా వెళ్ళిపోయాడు. బయట వెళ్ళిపోయిన తర్వాత స్పీకర్కు ఒక లేఖ రాశారు. ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వలేదు, ప్రతిపక్ష హోదా కల్పించాలా, మంత్రివర్గం మంత్రుల తర్వాత నా దగ్గర ప్రమాణ స్వీకారం చేయించాలని చెప్పి అతను మాట్లాడాడు. నిజానికి రాజ్యాంగంలో 10% ఆఫ్ the seats వస్తేనే ప్రతిపక్ష హోదా వస్తుంది. గతంలో ఇతను చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను అనుకుంటే ఇంకొక 5 సీట్లు పెరికేస్తే నీ ప్రతిపక్ష హోదా పెరికేస్తా, నిన్ను ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తా అని చెప్పినాడు. అవంతా కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు ఏ విధంగా ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వాలో అర్థం కావడం లే. చంద్రబాబు నాయుడు గారు ఆయనను గౌరవించి ఆల్ఫా బీటెక్లో చివరిలో ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్నా కూడా గౌరవం ఇచ్చి అసెంబ్లీ గేట్లో నుండి ఆయన కారును అలో చేసి ప్రత్యేకించి మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈయనకు ప్రత్యేక గౌరవంతో ప్రమాణ స్వీకారం చేశారు. ఆ గౌరవమైనా లేకుండా ఆ సాక్షిలో తప్పుడు రాతలు రాస్తున్నారు, ఆయన ఏదో అగౌరవపరిచారు. ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకోలేక కుక్కతోక వంకరలాగా ఈయనకి ఎంత గౌరవం ఇచ్చినా కూడా ఈయన బుద్ధి మారదు అన్నట్టుగా ఉంది తప్ప ఈయన ఎప్పటికీ మారడు. ఈయనకు ప్రతిపక్ష హోదా కాదు కదా, కనీసం ఈసారి ఎలక్షన్లు పెడితే ఈ 11 సీట్లు కూడా రావేమో అనే ఉద్దేశము మేము వ్యక్తపరుస్తా ఉన్నాము. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే మేనిఫెస్టోలో చెప్పారో వాటిని తూచా తప్పకుండా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే క్రమంలో భాగంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పింఛన్లకు మొట్టమొదట 3,000 ఇస్తున్నటువంటి పింఛన్ను 4,000 రూపాయలు చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా వికలాంగులకు 6,000 రూపాయలు ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నారు. అది కూడా మొదటి తారీఖునే ఇంటి దగ్గర పింఛన్లు ఇచ్చే విధంగా సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగుల ద్వారా 1వ తారీఖున ఖచ్చితంగా పేమెంట్ చేసే విధంగా నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే చంద్రబాబు నాయుడు చెప్తారో అవి ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఏవైతే భూములు జగన్మోహన్ రెడ్డి గారు పాస్ పుస్తకాల మీద ముద్ర వేసుకుని, తన ముద్ర వేసుకుని, అవకాశం వస్తే ఈ రైతుల పాస్ పుస్తకాలను కూడా మార్టిగేజ్ చేసి రుణాలు తీసుకోవాలనుకున్నాడో ఆ నిర్ణయానికి బ్రేక్ వేసి ప్రభుత్వ సింబల్తో పాస్బుక్లు ముద్రించి ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు గట్టిగా చెప్పేవారు, నిరుద్యోగులను ఖచ్చితంగా మేము ఆదుకోవాలని చెప్పి. దానికి అనుగుణంగా కూటమి ప్రభుత్వంలో డిఎస్సి, మెగా డిఎస్సి ఏర్పాటు చేసి 16,347 టీచర్ పోస్టులకు వెంటనే తీసుకోవడానికి నిర్ణయం జరుగుతూ ఉంది. అదేవిధంగా వచ్చే నెలలోనే ఆర్టీసీ బస్సులలో ఉచితంగా మహిళలకి ప్రయాణ సౌకర్యం కల్పించడానికి నిర్ణయం తీసుకొని చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అవి తూచా తప్పకుండా అమలు చేస్తున్నాం. ఎప్పుడైతే అమరావతి రాజధాని నిర్ణయానికి మేము కట్టుబడి నిర్ణయం తీసుకున్నామో అమరావతిలో భూములకు రెక్కలు వచ్చాయి. అప్పుడే రేట్లు కోట్లు పలుకుతున్నాయి. పారిశ్రామికవేత్తలు చంద్రబాబు నాయుడు కలిసి క్యూ కడుతున్నారు, మేము పరిశ్రమలు పెడతాము అని చెప్పి. ఈ విధంగా అభివృద్ధి వైపు ఆంధ్రప్రదేశ్ అడుగులు వేస్తా ఉంది. దానికి అందరికీ కూడా ప్రజలకు అవకాశం ఇచ్చి గెలిపించిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మళ్ళీ మదనపల్లిలో షాజహాన్ బాషా గారు చాలా యాక్టివ్గా, యువకుడు, ఉత్సాహవంతుడైనందువలన ప్రజలతో నిత్యం మమేకమవుతున్నారు. మదనపల్లిని అభివృద్ధిలో ఏ విధంగా తీసుకోవాలని చెప్పి ఇట్లా మున్సిపల్ కమిషనర్ గారితో, అదేవిధంగా మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయితో అధికారులతో అందరితో కూడా చర్చించడం జరిగింది. అనేక అభివృద్ధి అంశాలను ముందుకు తీసుకోవడానికి ఆయన అధికారులతో తప్పకుండా చర్యలు తీసుకోవడానికి, రోడ్లు అభివృద్ధికి ఎస్టిమేషన్ వేయడానికి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తూ మదనపల్లిని ఉన్నత స్థానంలో నిలపడానికి, అభివృద్ధిలో మొదటి స్థానంలో నిలపడానికి మదనపల్లి యువ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు ప్రయత్నిస్తున్నారు. అందరికీ ప్రజల తరపున ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.